Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి సంవత్సరం పాటు Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం మొత్తం పొందాలని ఆకాంక్షిస్తూ, క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలో, సంవత్సర ఫలితాల ద్వారా ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాజకీయ రంగానికి వస్తే రాజకీయ రంగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. ప్రజల అభీష్టాలు నెరవేర్చడం వల్ల ప్రజల్లో మంచి గుర్తింపు ఏర్పడుతుంది. అద్భుతమైనటువంటి గౌరవాన్ని పొందే యోగం రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కనిపిస్తుంది. కాబట్టి మేషరాశి రాజకీయ నాయకులకు కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ రంగానికి వస్తే రాజకీయ రంగంలో మిథున రాశి వాళ్ళకి పదవుల్లో మార్పులు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలు యుక్తితో పరిష్కరించుకోగలుగుతారు. ప్రజల్లో గుర్తింపు పొందగలుగుతారు. అయితే ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. కష్టంతో ప్రజల్లో బ్రహ్మాండమైన గుర్తింపును పొందగలుగుతారు. ధనం అనేది రాజకీయ నాయకులకు ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఆ ధనం ఖర్చును నియంత్రణలో ఉంచుకోవటం మంచిది. అలాగే రాజకీయ రంగాన్ని తీసుకుంటే రాజకీయ రంగంలో కర్కాటక రాశి వాళ్ళు ఆలస్యంగా వెలుగులోకి వస్తారు. ఎక్కడికి వెళ్ళినా సరే బ్రహ్మాండమైనటువంటి గౌరవ మర్యాదలు పొందుతారు. ప్రజాదరణ పెరుగుతుంది. ధనపరంగా మాత్రం కొంత ధనం రాజకీయ రంగంలో ఖర్చు అవుతుంది. కానీ ఒక్కసారిగా ఉన్నట్లుండి ఆలస్యంగా వెలుగులోకి వచ్చి అద్భుతమైనటువంటి ఫలితాలు అందిపుచ్చుకోవటానికి కర్కాటక రాశి రాజకీయ నాయకులకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి రాజకీయ రంగం కర్కాటక రాశి వాళ్ళకి ఈ క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి ప్రజల సమస్యలు పరిష్కరించడం వల్ల మంచి గుర్తింపు ఏర్పడుతుంది. అందువల్ల పదవులు కూడా వాటంతటవే లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ రంగం కూడా సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైనటువంటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తుంది. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో పెద్ద పెద్ద పదవులు మిమ్మల్ని వరించే యోగం కనిపిస్తోంది. ప్రజలలో ఆదరాభిమానాలు విపరీతంగా పెరిగిపోతాయి. పలుకుబడి వస్తుంది, గుర్తింపు వస్తుంది, ప్రజలతో సన్మానాలు చేయించుకోగలుగుతారు. రాజకీయ రంగంలో అద్భుతమైన స్థాయిలో చక్రం తిప్పే యోగం కన్యారాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఇంకా రాజకీయ నాయకుల విషయానికి వస్తే రాజకీయ నాయకులకి కొద్దిగా ప్రజాదరణ తగ్గుముఖం పట్టే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి రాజకీయ నాయకులు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోవాలి. అధిష్టానం ఒత్తిళ్లకు తలగ్గాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితుల్లో సంయమనం కోల్పోకుండా ప్రజల వైపు నిలబడగలిగినట్లయితే మీ పేరుకు ఎలాంటి లోటు ఉండదు, మీరు అద్భుతంగా పుంజుకోగలుగుతారు. కాబట్టి అధిష్టాన వర్గానికి ప్రజలకు సమన్వయం కుదిరిచే వ్యవహారాల్లో వచ్చిన ఇబ్బందుల్లో సవాళ్లను అధిగమించగలగాలి. ఆ సవాళ్లను అధిగమించే విధంగా ప్రజల పక్షాన మీరు నిలబడగలగాలి. అలా నిలబడితే రాజకీయ నాయకులకు అంతిమంగా విజయం వరిస్తుంది. అలాగే రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో అధికార పదవులు అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. రాజకీయ రంగంలో అప్పుడప్పుడు కొంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పటికీ తెలివితేటలతో, వాక్చాతుర్యంతో ఆ ప్రజా వ్యతిరేకతను అనుకూలంగా మార్చుకోగలుగుతారు. సారీ <clears throat> repeat, అప్పుడప్పుడు ప్రజలలో కొంత వ్యతిరేకత ఉన్నప్పటికీ ఆ ప్రజా వ్యతిరేకతను అనుకూలతగా మార్చుకోగలుగుతారు. వాళ్ళ సమయస్ఫూర్తితో, వాక్చాతుర్యంతో, తెలివితేటలతో వ్యతిరేక పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకు ధన ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే వృశ్చిక రాశి రాజకీయ నాయకులకు మనశ్శాంతి కొద్దిగా తక్కువ ఉంటుంది. ఒక మనశ్శాంతి విషయంలోనే తగిన జాగ్రత్తలు పాటించి మనస్సుని స్థిరంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగం పరంగా ధనుస్సు రాశి వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ప్రజల్లో పెద్దగా వ్యతిరేకత ఉండదు, అలానే బ్రహ్మరథం పట్టరు, సామాన్యంగా ఉంటుంది. కానీ ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్న ధనుసు రాశి వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి రాజకీయాల్లో డబ్బు ఖర్చు పెట్టండి. గుర్తింపు మాత్రం సాధారణంగా వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ రంగంలో ఉన్నత పదవులు లభించే యోగం బాగా ఉంది. ప్రజల ఆదరాభిమానాలు పొందుతారు. ప్రజల యొక్క సమస్యలను గుర్తించి వాటిని తెలివితేటలతో యుక్తిగా పరిష్కరించగలుగుతారు. తద్వారా ప్రజాభిమానాన్ని చూరగొంటారు. దానివల్ల విపరీతంగా జనాదరణ పెరుగుతుంది. దానివల్ల అధికార పదవులు పొందటానికి చేసే ప్రయత్నాలు, ఉన్నత పదవులు పొందటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. ప్రజల యొక్క సంపూర్ణమైనటువంటి ఆదరాభిమానాలతో మకర రాశి రాజకీయ నాయకులు చక్రం తిప్పే యోగం క్రోధినామ సంవత్సరంలో కనిపిస్తుంది. అలాగే రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి పదవుల్లో మార్పు వస్తుంది. ప్రజా సమస్యలు పరిష్కరించటంలో ఒక్కొక్కసారి కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతాయి, ఒత్తిళ్లు ఎదురవుతాయి. అధిష్టాన వర్గానికి ప్రజాభిప్రాయానికి మధ్యలో సమన్వయం కుదర్చలేక రాజకీయ రంగంలో ఉన్న కుంభరాశి వాళ్ళు నలిగిపోతూ ఉంటారు. అటువంటప్పుడు ప్రజాపక్షాన నిలబడండి, ప్రజా సమస్యల కోసమే పాటుపడండి. అప్పుడు అంతిమంగా ఎన్ని ఒత్తిడులు వచ్చినా కూడా అవన్నీ మబ్బులు వీడిపోయినట్లు వీడిపోయి రాజకీయ రంగంలో ఉత్తమ ఫలితాలు అందిపుచ్చుకోగలుగుతారు.
ఇక రాజకీయ రంగం విషయానికి వస్తే రాజకీయ నాయకులకి ఎప్పటికప్పుడు ఏదో ఒక ఛాలెంజ్ అనేది ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అయినప్పటికీ మనోధైర్యంతో ఆ ఛాలెంజ్ని ఫేస్ చేసి అంతిమంగా విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అయితే పదవులు నిలబెట్టుకోవటం, పదవులు కాపాడుకోవటంలో మీనరాశి రాజకీయ నాయకులు ఎక్కువ శ్రమ పడాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఒక్కొక్కసారి మీ తప్పు లేకుండానే కొన్ని ఆరోపణలు, నిందలు ఎదుర్కోవాల్సిన అవసరం రాజకీయ నాయకులకు వస్తుంది. అలాంటప్పుడు మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి, అంతిమంగా విజయం సాధిస్తారు. కాబట్టి మీనరాశి రాజకీయ నాయకులు ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ అటువంటప్పుడు మిమ్మల్ని మీరు నిరూపించుకునే ప్రయత్నం చేస్తే సమస్యలన్నీ మబ్బులు వీడిపోయినట్లు వీడిపోతాయి. రాజకీయ రంగంలో కూడా అత్యుత్తమ స్థాయిలో ఎదగటానికి చేసే ప్రయత్నాలు అప్పుడు అనుకూలిస్తాయి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఉగాది నుంచి Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ ముక్కోటి దేవతల ఆశీస్సులు లభించాలని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాలలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.